అగో తోక అంటే ఈగో పులి అన్నట్టు కాళ్ళ అచ్చులు చూసి ఆడ పులుంది ఈడ పులుంది అని అనుకుంటా అడవి అధికారులు కాళ్లకు గిరికలు కట్టుకున్నట్టే తిరుగుతుర్రు. కాళ్ళ అచ్చులు చూసుడే తప్పితే పులిని చూసినోళ్ళు లేరు, ఫోటోలు గుంజినోళ్ళు లేరు. ఆడ ఉంటా ఈడ ఉంటా అన్నట్టే ఏడ అడవి ఉంటే ఆడ పులి జాడలు దొరకబడుతుర్రు అడవి అధికారులు. మరి అన్ని దిక్కులా తిరిగేది ఒకటే పుల లేకుంటే వేరు వేరు పులులా అనేది అధికారులే చెప్పాలి. గాని గీ పులులు చేయంగా మస్తు బుగులు పడుతుర్రు అబ్బా పబ్లిక్ అయితే.
ఓ రోకు పెద్ద పులులు, ఇంకో రోకు చిరుత పులులు. అడవి ఏరియాలలో ఉండేటి పబ్లిక్ కు గీ పులులు చేయంగా చిన్న చెరగాట్లేదు పోండ్రి. ఆదిలాబాదు, కొమరం భీము అటు మన్యం జిల్లాలకెల్లా తిరిగిన పులులు ఇప్పుడు చిన్నగా మల్లోపాలి ములుగు జిల్లాకెల్లా మళ్ళినాయట. అటుకెల్లా పొంటె ఒడిపించుకొని ఇటుకెల్లా మళ్ళినాయి కావచ్చు. ఇక ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో ఉన్న బోధాపురం గోదావరి ఇసుకలో పెద్ద పులి కాళ్ళచ్చులు కానొచ్చినాయి అంటున్నారు అడవి ఆఫీసర్లు. దాని కాళ్ళచ్చులు చూసి ఏడేండ్ల దానిక వయసు ఉంటది, అందాజు నూట ఇరవై కిలోల దానిక బరువు ఉండొచ్చు అంటున్నారు. మళ్ళా మగ పులి ఆట అది ఛత్తీస్గఢ్ కేంచి ఇటు దిక్కు వచ్చింది అంటున్నారు. దాని కాళ్ళచ్చు పొడుగెంత వెడల్పెంత అనేటిదంతా టేప్ పెట్టి కొలిసి లెక్కలేసిర్రు. పబ్లిక్ లకు వస్తే తిప్పలైతది కాబట్టి దాన్ని దొరకబట్టే ఈగలం చేస్తున్నారట అడవి ఆఫీసర్లు. గిట్లా ఆడకొన్నాళ్ళు ఈడకొన్నాళ్ళు అన్నట్టు పొంటెలు పెట్టుకొని తిరుగుతున్నాయి పులులు. మరి అన్ని దిక్కులా తిరిగేటిది ఒకటే పులో లేకుంటే ఆడోటి ఈడోటి అన్నట్టు ఏరియాల కోటి పంచుకొని తిరుగుతున్నాయో ఏమో తెలియదు కానీ అబ్బో రెండు తెలుగు రాష్ట్రాలలో ఉండేటి పబ్లిక్ కు మాత్రం ఈ పులులు చేపట్టి కంటి మీద కునుకు లేకుండా అవుతుంది. నెరీగా అడవులకు ఆనుకొని ఉండేటి ఊళ్ళల్లో ఉండేటి పబ్లిక్ అయితే ఇక ఎక్కువనే ఇబ్బందులు పడుతున్నారు. అట్ట భయపడ్డట్టే ఇప్పటికే ఆడాడగా పులి చేయంగా పబ్లిక్ పానాలు కూడా పోయినాయి. అందుకనే పబ్లిక్ కూడా జరంత పైలంగా ఉండాలని అడవి ఆఫీసర్లు ఊళ్ళ పొంటి సాటింపేస్తున్నారు. ఆళ్ళు చెప్పుడు కాదు కానీ ఇగో పబ్లిక్ మీరు కూడా వచ్చే కాడ పోయే కాడ జరంత పైలం. ఏడికన్నా వచ్చినా పోయినా అలికిడి చేసుకుంటా పోరి, అలికిడి చేసుకుంటా రారి సుమా, లేకుంటే పోయిన పానాలు మళ్ళా రావు. నేనైతే చెప్పేది చెప్పినా ఆటంక ఇక మీ ఇష్టం.